శ్రీ గురుభ్యో నమః. Bakti sadhanam సమూహంలో అందరికీ నమస్కారం. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈనాటి అంశాలు వర్ణన. 1. భోగి పండుగ అంటే ఏమిటి? భోగమ్ముల్ భువిగూర్చి సంతతము సంపూర్ణంబుగా పీడలన్ రోగిల్లన్ మరి మంటలందు పడుచున్ రమ్యార్థముల్ గూర్చుచున్ ఆ గోదాసతి రంగనాథులకిలన్ ఆనందమ్మునొప్పార ఒప్పారగా భోగిన్ పెండిలి వేడుకల్ సలుపుటే భోగ్యం బగున్ నిత్యమున్. రెండవ అంశం ఉత్తరాయణ పుణ్యకాలం. పుణ్యంబున్ సమకూర్చు కాలమిదియే పూర్వీకులందల్చుచున్ ధన్యుల్ యజ్ఞమునాచరింతృ విధిగా ధర్మార్థులై భక్తితో అన్యంబున్మదినంచబోరు మహిలో అన్నాది దానంబులన్ పుణ్యం బొప్పగనుత్తరాయణములో పూజింతృ సద్విప్రులన్. మూడవ అంశం సంక్రాంతి. సూర్యుండే మకరంబులో కడుగుడిన్ శోభించు సస్యంబులున్ ఆర్యుల్ మ్రొక్కుచు సంకురాత్రి తరిలో ఆ పెద్దలన్ గొల్చెడిన్ మర్యాదల్ మరిపెక్కు చూపి వరలున్ మాధుర్యముల్ పంచు సత్కార్యంబుల్ భువి నింపు పర్వమిదియో కళ్యాణ కల్పంబుగా. స్వస్తి. ధన్యవాదాలు.